రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ జగిత్యాలలో రైతులు ఆందోళన చేపట్టారు. జిల్లాలో దాదాపు అరవై రెండు వేల మంది అన్నదాతలకు ఇంకా రుణమాఫీ జరగలేదన్నారు. గతంలో అధికారంలోకి రావడానికి రేవంత్ రెడ్డి రైతులకు ఏకమొత్తంలో రుణమాఫీ చేస్తామని చెప్పి మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకా తమకు రుణమాఫీ జరగలేదని ప్రభుత్వం వెంటనే రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. గణతంత్ర దినోత్సవం రోజున సీఎం రేవంత్ రెడ్డి రైతులందరికీ రుణమాఫీ జరిగిందని ప్రకటించడం సరికాదన్నారు. జగిత్యాల గ్రామీణ మండలం లక్ష్మీపూర్ గ్రామంలోని నూట ముప్పై మంది పైచిలుకు రైతులకు ఇంకా రుణమాఫీ జరగలేదన్నారు. వెంటనే రుణమాఫీతో పాటు రైతు ఆత్మీయ భరోసా విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, జై జవాన్, జై కిసాన్. రుణమాఫీని వెంటనే రుణమాఫీ.
లక్ష్మీపూర్ మొత్తం ఒక రెండు వందల మందికి రుణమాఫీ రాలే. మళ్ళీ టోటల్ చూసుకుంటే మళ్ళీ నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది. రైతులను కూడా అక్కడ మా లక్ష్మీపూర్ నాకు రైతులంతా నైంటీ పర్సెంట్ కాంగ్రెస్ వాళ్ళది. మాకే రుణమాఫీ రాలేదు. అట్లా రేవంత్ రెడ్డి గారు ఇట్లా ఏ విధంగా వాగ్దానం చేశారో అందరికీ రైతులందరికీ రుణమాఫీ ఇవ్వాలని చెప్పి మేము ఇవాళ కలెక్టర్ గారిని కలుసుకుంటూ వచ్చినాం. కలెక్టర్ గారికి ఇవాళ కాంపిటీషన్ ఇస్తున్నాము. లక్ష్మీపూర్ తరఫున లక్ష్మీపూర్ గ్రామస్తులకు వచ్చినాం. ఇవాళ ఇట్లా ఇది ఇట్లా అమలు కాకపోతే మొత్తం జిల్లా అంతా రైతులు కూడా వచ్చే పరిస్థితి ఉన్నది. దయచేసి ఆయన కలెక్టర్ ద్వారా మాకు ఇప్పించాలని చెప్పి కోరుతూ.